Welcome to T V six media. September పదిహేనున ఆదివారం రోజున గురజాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఎరపతినేని శ్రీనివాస్ గారు, జంగా కృష్ణమూర్తి గారు గాంధీ బొమ్మ ఆవిష్కరణ చేశారు. ఆర్యవైశ్యుల గాంధీ సెంటర్లో తర్వాత అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. వినాయకుడు విగ్రహాలు విగ్రహాలు మూడు బొమ్మలకి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. భారతదేశానికి.
ఈరోజు మీకు అందరికీ చెప్పేది ఒకటి, గాంధీ గారి ఆశయాలని కొనసాగిస్తూ శాంతి మార్గంలో గత ఐదు సంవత్సరాల అరాచక పరిపాలనని అంతమొందిస్తూ మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరస వహిస్తూ అన్ని వర్గాల ప్రజల సంక్షేమ ధ్యేయంగా కూడా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. గత ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి రాష్ట్రాన్ని పతనావస్థకు తీసుకెళ్తే ఈ ప్రభుత్వం వచ్చి మూడు నెలలైతే ఇంతవరకు గత ప్రభుత్వ పాలకుల దాష్టీకం నుంచి ఇంకా మనం బయటపడడానికి ఇంకా సమయం పడుతూ ఉంది. మన గురజాల నియోజకవర్గాన్ని కూడా రాబోయే ఐదు సంవత్సరాలు ఏ విధంగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి. పద్నాలుగు పంతొమ్మిది మధ్య మనం చేసిన అభివృద్ధి తప్పితే గత ఐదు సంవత్సరాలు అభివృద్ధి లేదు, అరాచకాలు చేశారు. అందుకని మనం అరాచకాలు చేయాలనే ఉద్దేశం మనకి లేదు. అందుకని నిధులు కూడా పెద్ద ఎత్తున చేసుకొచ్చి గ్రామ స్వరాజ్యాన్ని మహాత్మా గాంధీ గారు చెప్పినట్లు.
అన్నా ప్లేట్ తీయనా సాయంత్రం అన్నా నువ్వు కూడా తీసుకో ఒకటి. ఏ ప్లేట్ తీ, ప్లేట్ తీయమంటే ఏమన్నా ఎట్టు కాకుండా కొంచెం పైకి ఎత్తాలి తప్పట్లా.
కదా నువ్వు పా ఎదుగులే.
విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోద్భవతై పురుషః పాదోస్యేహ భవ పునః తతో విశ్వం యక్రామతో శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో స జాతో స జాతో అస్య రిసురపశ్చాత్ పునః యత్పురుషేణ అదిశా దేవా యజ్ఞమతన్వతా వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మయుగ్మస.
చేతులు అడ్డు వస్తున్నాయి. లేదన్నా, చెప్పానన్నా, మనం చెప్పాం.
ఓం సహస్రశే పురుషం యతదో అధిధావ్య కల్పయంతం
ఏ తీరా బాబే, తీరా బాబు అన్నా.
చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో జాయతా పతాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం
ఏ అన్నా ఏంటన్నా చెప్తే అయితే మరి మీరు బొంబాయి పండు, బొంబాయి పోతే బాబు.
లోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసత్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని.
బొంబాయి పండు, బొంబాయి పండు. ఒక్కళ్ళన మా మాట ఏంది చెప్పమ్మా, ఏం చెప్పు, పక్క దూరం
ఓం ధ్రువంతే రామ. ఓం తద్వాయుః తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్వరో నమః. అంతశ్చర్యభూతేషు ధారయామి త్వం మూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపో జ్యోతిష్త్వం బ్రహ్మ భూర్భువస్వరం అథైతం విష్ణవే చరమపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతర ప్రతిష్టతే శ్రోత్రః జ్యోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు సాంగురం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం ఉతామృతత్వశీశానః తన్మే.
జరగని సారున్నాడు.
జరగబోతుంది. కావున యావన్ మంది ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.